నిలపట్లేదు లేదా అప్పుడేంటి అంటాయా పిండి అయిపోయింది చపాతి కావాలా సరే సింగిల్ చపాతి కప్పు మీద పెంకులు దిక్కులేదు కానీ ఫోర్ మాత్రం షోక్ పెట్టాడు నన్ను నన్నీ చెప్పబోయా ఏం చెప్పంటావా కాశీ కలిసి చెప్పంటావా నువ్వు తినేది ఏంటో నీ దగ్గరే ఉందో ఆ ఇడ్లీ ఉప్మా చపాతి ఇడ్లీ ఎంత మూడు రూపాయలు చట్నీ ఫ్రీ ఫ్రీయా ఉప్మా ఐదు రూపాయలు చట్నీ ఎంత ఫ్రీ ఫ్రీయా అయితే రెండు ప్లేట్ చట్నీ తీసురా చట్నీ వట్టి చట్నీ ఏం చేసుకుంటావా పట్టించి తల స్నానం చేసుకుంటా నీకు ఎందుకు తీసురావా ఎవడండి హోటల్ కొత్తలో ఉన్నాడు రే ఇస్తాను రా నీకు వచ్చిన జలక్ బట్రా చెప్తా ఈ ఈ చిదంబరం హోటల్లో చపాతి తిన్నా పాత హవాయి చెప్పు పీకు తిన్నా బెటర్ జబరొట్టి చట్నీ తింటే హ్యాపీ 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 ఏం చేసుకుంటారు ఏడికి ఎందుకు చిదంబరం చిదంబరం ఏంటి ఆ మోదులు అలా అరుస్తున్నావు ఏరా నేను మినపట్టడితే పిండి లేదన్నావు అవును దెబ్బరొట్టి కక్క నుంచి వచ్చింది పిండి దెబ్బరొట్ట నేను బిల్లి ఉన్నాను నీకు దెబ్బ రోడ్ ఎక్కడి నుంచి వచ్చిందా ఎక్కడి నుంచి రావడం అంటే ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నావు ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నావు అవును చెట్టి ఫ్రీ అని చెప్పావు కదా ఫ్రీ అంటే విడిగా ఫ్రీ కాదు టిఫిన్ తో కలిపి ఫ్రీ అన్నాను అవును నువ్వు టిఫిన్ ఇవ్వలేదు కదా టిఫిన్ నా దగ్గర టిఫిన్ కదా చెట్టి ఫ్రీ అని చెప్పావు కదా చెట్టి టిఫిన్ చెప్పారు కదా చెట్టి ఫ్రీ అన్నావు కదా చెట్టి ఏంటన్నా ఈ గొడవ పడుతున్నావు అప్పచ్చా పాపచ్చా ఇన్ని ముందో తెలుసా తెలియకపోవడం ఏంటి నేను పనిచేసే చోట ఈయన డ్రైవర్ గా పనిచేస్తున్నాడు నన్ను ప్రేమించాడు శోభనం కూడా చేసుకుంటా ఉప్పు శోభనం కాదే పెళ్లి పెళ్లి తర్వాత నా చెల్లెల్ని పెళ్లి చేసుకున్నాడు డ్రైవరు బ్రోకరు కాదురా ఎదురు కట్టు ఇచ్చే గొప్పోడు పిచ్చి పిచ్చి వేసాలు వేసామంటే చెప్పు దిగిపోద్ది పళ్ళేస్తారు బాబా అప్పులే చెప్పలేదు లోపలికి వెళ్ళి పప్పు రూపా పేమ కాలేదు తొక్కేగా ప్రేమించేసింది నిర్మలా నువ్వు ఇక్కడికి పర్వాలేదే పేరు గుర్తుంది ఊరు మారాక పేరు కూడా అనుకున్నాను మర్చిపోవాలి తప్పదు ఇదిగో ఇలా మాట్లాడితేనే నాకు మండుతుంది మీరు గొప్పవాళ్ళు వాళ్ళు నేను పేదవాడిని మన ప్రేమని తల్లిదండ్రులు ఒప్పుకోరు మన పెళ్లి జరగదు ఈ సుక్తి మానవామిటి అనయ్య ఇతని బాసలని నా ఫ్రెండ్ నమస్తే హలో గొప్ప ఆర్టిస్ట్ పెయింటింగ్ చాలా బాగా రాస్తాడు బాగోలేకల్సిన చేత్తో రంచి పట్టుకున్నాడు అనమాట అనయ్య వీళ్ళ నాన్న మన ఫ్యాక్టరీలోనే యాక్సిడెంట్ లో కాలు పోగొట్టుకుంటే ఇతను చదువు మనసి మన ఫ్యాక్టరీలో వర్కర్ గా చేరాడు ఎంతో గొప్ప భవిష్యత్తుని ఆర్టిస్ట్ ఇలా రెంచి పట్టుకున్నాడు అలాగా ప్రతిభావంతుడు ప్రోత్సాహం లేక మరుగున పడిపోకూడదు నీ పెయింటింగ్స్ కి ప్రత్యేకంగా ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసి నీ ప్రతి పెయింటో లోకానికి తెలియజేస్తాను నువ్వు పని చేస్తే వీళ్ళ కుటుంబానికి ఎంత మేలు జరుగుతుందన్నయ్యా అమ్మా జపాన్ నుంచి మెషినరీ వచ్చింది కస్టమ్స్ క్లియరెన్స్ కోసం మద్రాస్ పెడుతున్నాను తిరిగి రాగానే ఎగ్జిబిషన్ ఏర్పాటు చేస్తాను ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ బాబో బాబో ఏంటి జైల్లో కొడుకు ఎలా ఉన్నాడు అని చూసి వెళ్ళొచ్చు మీ హెల్త్ లో ఏమైనా డిఫరెన్స్ ఉంటే మిమ్మల్ని బురద వైద్యం చేసుకెళ్దామని వచ్చా చూడు గిరి మనం ఎంత పెద్ద లారిన పెట్టినా ఈ కేసు గెలవలేమని తేలిపోయిందిరా అందుకే వేరే రూట్ లో వస్తున్న నాకు ఎందుకో మీరా ప్రకృతి ఆశ్రమంలోను బాబి జైల్లోను ఉంటే ప్రశాంతంగా ఉంటుందేమో అనిపిస్తుందండి అన్ సీజన్ పుట్టిన అదవా ఆడి మాటలు పట్టించుకుంటాడురా చూడు నిన్నీ స్థితికి తీసుకొచ్చిన చక్రపాణిగాన్ని అంత తేలిగ్గా వదిలిపెట్టను రా నాకు కొడుకు దూరమైనట్టే ఆడికి దూరం చేస్తా నేను ఫ్యాక్టరీకి దూరమైనట్టే అన్ని దూరం చేస్తా ఈ కోటి లింగంతో ఎందుకు పెట్టుకున్నాను రా